So మొన్నటి నుంచి కూడా అసలు మనం ఇది షేవింగ్, కటింగ్, క్షవరం అనేది ఏ రోజు చేయించుకోవాలి అనేది, ఎందుకంటే చాలా చిన్న టాపిక్ అనిపించవచ్చు మీకు, కానీ నేను చాలామంది చూసాను యాక్సిడెంట్ అవ్వటం. ఈ మంగళవారం రోజు మా ఫ్రెండ్ చాలామంది ఏంటంటే మా వేరే ఇతర రిలీజన్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళిద్దరు ముగ్గురు పర్టికులర్ ఏంటంటే వాళ్ళకి ట్యూస్డే ఎక్కువ, ట్యూస్డే కానీ లేదంటే ఎక్కువ శాతం సండే ప్రిఫరెన్స్ ఇస్తుండేవాళ్ళు. వాళ్ళిద్దరిలో కూడా జాబ్ స్టెబిలిటీ ఎప్పటికీ లేదు. ఒకడికైతే బండి నుంచి పడి ఆ కాల్ ఫ్రాక్చర్ కూడా అయింది. ఎందుకురా బాబు ఏంటిది వీడి జాతకం చూస్తే జాతకం బాగానే ఉంది, ఇలాంటిది ఎందుకు జరిగింది అంటే అప్పుడు వాళ్ళని అడగటం ద్వారా అరే ఎక్కువ శాతం మేము సండే కానీ ట్యూస్డే కానీ ఇస్తాం కదా అంటే, ట్యూస్డే మనోళ్ళు ఓపెన్ పెట్టారు కదా అంటే మా దగ్గర ఓపెన్ ఉంటారు, ట్యూస్డే కూడా ఓపెన్ ఉంటుంది మా దగ్గర, మేము ట్యూస్డే కూడా చేసుకుంటాం అన్నట్టు వాళ్ళు అన్నారు. సరే ఓకే, ఇక ఇప్పటి నుంచి అన్నా అవాయిడ్ చేయండి, ఆ రోజు అనేది మంగళవారం రోజు కలిసి రాదు. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా మన వీడియోలో చెప్పాము, మంగళవారం అనేది పూర్వంలో మనకు జరిపేది ఒక సమయం దాకా మనకు మంగళవారం కూడా కౌంట్ వచ్చేది 7 days. కాకపోతే ఏమవుతుందంటే మంగళవారము కుజుడు ఈ హెయిర్ రిలేటెడ్ అనేసరికి సాట్రోన్ అనేసరికి ఏమవుతుందంటే శని కుజుల కలయిక అంత మంచిది కాదు. శని టైంలో కుజుడికి చేసిన, కుజుడి టైంలో శనికి చేసిన ఇక్కడ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది మనకి. కాబట్టి ఇక్కడ ఆ రోజు మంగళవారం రోజు మనకి ప్రిఫరెన్స్ ఇవ్వకూడదు. ఎందుకంటే మంగళవారం రోజు చేయించుకున్నప్పుడు ఈ వాహన దుర్ఘటనలు జరగటం, లేదా వాహనాలు మనకి ఇబ్బంది పెట్టడం, అన్నదమ్ములలో గొడవలు జరగటం, లేదనుకుంటేనే మ్యారేజ్ డిలే జరగటం, లేదంటే ఏదో రకమైన ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండకపోవటం, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావటం, థైరాయిడ్ ఇష్యూస్ రావటం, ఇది ఎంతోమందిని మనం చూసాం. అందుకని ఏంటంటే మ్యాక్సిమం ట్యూస్డే మనకి అవాయిడ్ చేయమని చెప్తాం. మరి మంగళవారం రోజు మేము వెళ్ళి మనం శని భగవాను దీపం పెడతాం కదా అంటే దైవక్షేత్రంలో చేసుడు వేరు, నీ ఒంటి నుంచి తెగించటం అంటే నువ్వు సాక్రిఫైస్ చేయటం అంటే నువ్వు వదిలేస్తున్నావు, అక్కడికి పోయి ఏం చేస్తున్నావు, ఆరాధన చేస్తున్నావు. ఇప్పుడు చాలామంది డౌట్ అదే వస్తుంది, మరి మంగళవారం రోజు మేము వెళ్ళి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి శనివారం దీపం పెడతాం, మళ్ళీ శనివారం రోజు ఆంజనేయ స్వామి గుడికి పోయి అంజనకు దీపం పెడతాం, మరి ఆయన కూడా కుజుడు వీళ్ళిద్దరు శనే కదా అనుకుంటారు. ఇక్కడ నువ్వు ఆలోచించాల్సింది ఇదే. ఇది కొంచెం ఏమవుతుందంటే కొంచెం ఓవర్ థింకింగ్లో ఆలోచిస్తారు వీళ్ళు. నువ్వు అక్కడ నువ్వు శనివారం రోజు వెళ్ళి ఆంజనేయ స్వామికి చేస్తున్నావు అంటే అక్కడ నువ్వేం చేస్తున్నావు, పోయి దీపం పెట్టి ఆరాధన చేస్తున్నావు. ఇక్కడ నువ్వేం చేస్తున్నావు, నీ బాడీలోని వేస్టేజ్ నువ్వు అక్కడ తెగిస్తున్నావు. ఆ రోజు మనం అక్కడ మనం వదలొద్దు అది, కానీ నువ్వు ఆ రోజు పోయి వదులుతున్నావు. అక్కడ ఏం చేస్తున్నావు, నువ్వు టెంపుల్లోకి వెళ్ళి ఏం చేస్తున్నావు అంటే అగ్ని ప్రజ్వలన చేస్తున్నావు. అది కూడా మట్టి ప్రమిదలు చేస్తాం. మట్టి అంటే ఏంటిది, బుధుడు కుజుడు యొక్క కలయిక, దాంట్లో అగ్నిని నువ్వు పెడుతున్నావు. సో అగ్ని అంటే కుజుడే, దానికి మనకి అక్కడ బుధుడు కుజుడు ఇద్దరిని యాక్టివేట్ చేసుకుంటున్నాం. అందుకని ఏంటంటే బుధవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ శనివారం రోజు కానీ పోయినట్టయితే ప్రొఫెషనల్ లైఫ్లో, మనకి పర్సనల్ లైఫ్లో కానివ్వండి, కోర్టు కేసెస్ ఉన్నా ఏదున్నా సరే కానీ మనకి వాళ్ళిద్దరు కలిసి న్యాయాన్ని జరుపుతారు. ఎందుకంటే వాళ్ళు శరణు కోరుతున్నావు నువ్వు, కానీ వాళ్ళకి నచ్చని రోజులలో నువ్వు తీస్తే ఏమవుతుంది, వాళ్ళు నెగిటివ్ రిజల్ట్ ఇస్తారు. వాళ్ళిద్దరు కలిసిన రోజు వెళ్ళి వాళ్ళని కోరుకో, ఎందుకంటే ఒక ఆయన ఫిజికల్ స్ట్రెంగ్త్ ఇస్తాడు, ఒక ఆయన మెంటల్ స్ట్రెంగ్త్. అంటే కుజుడు అంటే ఫిజికల్ స్ట్రెంగ్త్, శని భగవానులు అంటే మెంటల్గా స్ట్రెంగ్త్ ఇస్తారు. కాబట్టి మంగళవారం రోజు కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. మనకు అందరికీ తెలిసేది అవాయిడ్ చేస్తూనే ఉన్నాం. కాకపోతే కొన్ని వేరే వాళ్ళల్లో కూడా కొంతమంది ట్యూస్డే కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు కూడా అవాయిడ్ చేసుకోవాలి. వీడియో మీకు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా అర్థమవుతుంది లాజిక్ ఏంటిది, అసలు మంగళవారం రోజు చేసుకోకపోవటానికి కారణం ఏంటి అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది.